హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. మా ఇంటి దగ్గర మంచు చూసారా? పొద్దున్న 8 అయినా మంచు మంచుగానే ఉంది, భలే అనిపించింది. మంచు చుక్కలు అయితే కురుస్తున్నాయి. సో ఈ మంచులో వేడి వేడిగా టీ పెట్టుకుని అందులో బ్రెడ్ వేసుకుని తాగితే భలే ఉంటుంది కదా. టీ తాగి చాలా రోజులు అయిపోయింది. సో టీ తాగేసిన తర్వాత ఇంకా గారెలు వేయడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఊరు వస్తే స్పెషల్గా ఇంకా ఫస్ట్ గుర్తొచ్చే బ్రేక్ఫాస్ట్ వడే కదా. నేను ఈరోజు 2 టైప్ ఆఫ్ గారెలు వేస్తున్నాను. మా అమ్మమ్మకేమో ఉల్లిపాయలు లేకుండా కావాలంట. సో ఫస్ట్ మా అమ్మమ్మ కోసం కొంచెం జీలకర్ర వేసి అయితే గారెలు వేసేసాను. ఇంకా మా కోసం అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేరే గారెలు చేశాను. గారెల్లో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ తింటే భలే ఉంటుంది కదా. ఇంతకీ మీకు ప్లెయిన్ గారెలు ఇష్టమో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిన గారెలు ఇష్టమో కామెంట్ చేసేయండి. 2 రకాల గారెలు కూడా వేస్తాము. ఈ గారెల్లోకి స్పెషల్గా మోడేకూర నుంచి చెరుకు పానకం తెప్పించింది మా అమ్మ అయితే. సో చెరుకు పానకం గారెలు డెడ్లీ కాంబినేషన్ కదా. మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేసేయండి. నేనైతే కుమ్మేసా.